Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము భారతదేశ చరిత్ర, ఇండియన్ హిస్టరీ సంబంధించి ప్రాచీన భారతదేశ చరిత్ర నుండి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. మోడల్ పేపర్స్ అన్నీ టోటల్గా మొత్తం ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, నవీన భారతదేశ చరిత్ర, modern Indian history, middle Indian history and old Indian history, ఇవన్నీ కూడా మనము క్లియర్గా తెలుసుకుందాము. ప్రతిదీ కూడా మీకు మోడల్ పేపర్స్ రూపంలో అందించడం జరుగుతుంది. అండ్ ఈ సబ్జెక్ట్ మాత్రమే కాకుండా జియోగ్రఫీ, హిస్టరీ, ఎకానమీ, పాలిటీ అన్నింటికి సంబంధించి నేను ఈ విధంగా మీకు మోడల్ పేపర్స్ అయితే చేస్తూ ఉంటాను. అండ్ క్లాసెస్ కూడా చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మన దాంట్లో క్లాసెస్ ఉన్నాయి, మోడల్ పేపర్స్ ఉన్నాయి, బిట్స్ వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను. ఇవన్నీ కూడా వీడియోస్ అన్ని లింక్స్ అనేవి ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నానమ్మా. సో ఎటువంటి యాప్స్ లేకుండా మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా, ఏ సబ్జెక్ట్ వీడియోస్ కావాలన్నా, ఏ విధంగా కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే మాత్రం ఈ వీడియోస్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, హర్షుని కాలం అనుసరించి వివిధ రకాల పన్నులను జతపరచండి. ఏ బలి, బి తుల్యమేయ, సి బాగా. రైట్ సైడ్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ధాన్య రూపంలో వసూలు చేసే పన్ను, సెకండ్ వన్ మతపరమైన పన్ను, థర్డ్ వన్ అమ్మకం పన్ను. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one A2 B3 C1, second one A1 B2 B3, third one A2 B1 C3, fourth one A1 B3 C2. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. తప్పైనా రైట్ అయినా కామెంట్ చేయడానికైతే ప్రయత్నం చేయండి, మీకు నేను చెప్పేటప్పుడు అయితే గుర్తు ఉంటుంది. ఓకేనా? So answer first one is the right answer అండి. ఏ కాలంలో పన్నులండి? హర్షుని కాలంలో పన్నులు. ఈ హర్షుని కాలంలో పన్నులు ఏ విధంగా వసూలు చేసేవారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. బలి అనే పన్ను మతపరమైన పన్ను అండి. మతపరమైన పన్ను హర్షుని కాలంలో మనకి ఈ క్వశ్చన్ అనేది 3 క్వశ్చన్స్గా కూడా అడిగే అవకాశం ఉంది. సో హర్షుని కాలంలో మతపరమైన పన్నును ఏ విధంగా పిలుస్తారు అంటే బలి అని పిలుస్తారు. లేదా హర్షుని అనుసరించి వివిధ రకాల అంటే ఈ బలి అనే పన్నును దేనికి ఉపయోగిస్తారు అంటే మతపరమైన పన్ను. అలాగే తుల్యమేయ అనే పన్ను దేనికి ఉపయోగపడుతుంది అంటే అమ్మకం పన్ను అండి. దేనికి సంబంధించింది? అమ్మకం పన్నును తుల్యమేయ అంటారు. ఎవరి కాలంలో? హర్షుని కాలంలో. అలాగే భాగా అనే పన్ను ధాన్య రూపంలో వసూలు చేసే పన్ను. ధాన్య రూపంలో వసూలు చేసే పన్నును హర్షుని కాలంలో ఏమని పిలుస్తారు అంటే భాగా అని పిలుస్తారు. మతపరమైన పన్ను ఏది అంటే బలి. అలాగే అమ్మకం పన్ను ఏది అంటే తుల్యమేయ.
ధాన్య రూపంలో వసూలు చేసే పన్ను ఏది అంటే భాగా. ఇవన్నీ కూడా ఏ కాలంలో అనుసరించే పన్నులు? హర్షుని కాలంలో అనుసరించే పన్నులు. ఓకేనా? ఈ విధంగా మీరు క్లియర్గా నేర్చుకున్నారనుకోండి, ఇందులో మీకు ఏ క్వశ్చన్ అడిగినా సరే ఆన్సర్ అనేది మీరు ఈజీగా చేసే విధంగా ఉంటుంది. So next question, second question. క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఏ హర్షవర్ధనుడు శివభక్తుడు. బి హర్షుడు విద్యను ప్రోత్సహించి నలంద విశ్వవిద్యాలయం నిర్వహణ కొరకు 100 గ్రామాలు దానం చేశాడు. సి హర్షుని పాలనలో విద్యా ప్రాధాన్యత, సాహిత్య ప్రోత్సాహం, ప్రజల రక్షణ, మహామోక్ష పరిషత్, విగ్రహ ప్రతిష్టలు మరియు దాన ధర్మాలు కీలకమైనవి. సో ఆప్షన్స్ మనకి ఇందులో సరైన సమాధానాలు గుర్తించమన్నాడు కదా. సో ఆప్షన్స్ చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ మరియు సి, సెకండ్ వన్ ఏ మరియు బి, థర్డ్ వన్ బి మరియు సి, ఫోర్త్ వన్ ఏ బి మరియు సి. సో సరైన సమాధానం ఒకసారి కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి అమ్మా. So fourth one is the right answer. A, B మరియు సి ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే. ఏంటేంటి? హర్షవర్ధనుడు శివభక్తుడు. శివభక్తుడు ఎవరు అని క్రింది వాటిలో కొన్ని పేర్లు ఇచ్చి మనం గుర్తించమంటే హర్షవర్ధనుడు అని చెప్పుకోవాలి. నెక్స్ట్ బి వచ్చేసరికి హర్షుడు విద్యను ప్రోత్సహించి నలంద విశ్వవిద్యాలయం నిర్వహణ కోసం ఎన్ని గ్రామాలు దానం చేశాడు అంటే 100 గ్రామాలను దానం చేయడం జరిగింది. ఎవరు? హర్షుడు. దేనికోసం? విద్యను ప్రోత్సహించి. ఏ నిర్వహణ కోసం? ఏ విశ్వవిద్యాలయం నిర్వహణ కోసం అంటే నలంద విశ్వవిద్యాలయం నిర్వహణ కోసం. ఓకేనా? సో సి అండి, హర్షుని పాలనలో విద్యా ప్రాధాన్యత, సాహిత్య ప్రోత్సాహము, ప్రజల రక్షణ, మహామోక్ష పరిషత్, విగ్రహ ప్రతిష్టలు మరియు దాన ధర్మాలు కీలకమైనవి. హర్షుని పాలనలో కీలకమైనవి ఏంటేంటి అని 4 ఆప్షన్స్ ఇచ్చి పైవన్నీ అని అనొచ్చు, లేదా కొన్ని ఆప్షన్స్ సరైనవి ఇచ్చి సరైనవి కానివి కూడా ఇవ్వచ్చు. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే హర్షుని పాలనలో విద్యా ప్రాధాన్యతకు కీలకమైనది, సాహిత్య ప్రోత్సాహం కీలకమైనది, ప్రజల యొక్క రక్షణ కీలకమైనది, మహామోక్ష పరిషత్ అనేది కీలకమైనది, విగ్రహ ప్రతిష్టలు కీలకమైనవి మరియు దాన ధర్మాలు కీలకమైనవి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, క్రింద ఇవ్వబడిన అంశాలలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. సో ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకండి, సరైన వాక్యమా సరికాని వాక్యమా అనేది మీరు ఒకసారి క్వశ్చన్ని ఒకటికి 2 సార్లు చదివారనుకోండి, మీకు ఆన్సర్ అనేది ఏ విధంగా గుర్తించాలి అనేది ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఆప్షన్స్ ఒకసారి మనం చూసుకుందాం. ఫస్ట్ వన్, కనోజ్ పరిషత్కు హ్యుయాన్ సాంగ్ అధ్యక్షత వహించాడు. సెకండ్ వన్, హర్షుడి కాలంలో ఉజ్జయిని సాహిత్య పరస్పర చర్య కేంద్రంగా ఉండేది. థర్డ్ వన్, బాణుడు హర్ష చరిత్ర రచించాడు. ఫోర్త్ వన్, హర్షుని కాలంలో కుంకుమ పువ్వు, సుగంధ ద్రవ్యాలు దిగుమతి చేసుకునేవారు. సో సరికాని వాక్యాన్ని వీటిలో గుర్తించమని చెప్పారండి. సో ఆన్సర్ కామెంట్ చేయండి, మరి ఏది సరికాని వాక్యము?
చూడండి ఇక్కడ fourth one is the right answer అమ్మ. సరి కాని వాక్యం వచ్చేసరికి హర్షుని కాలంలో కుంకుమ పువ్వు, సుగంధ ద్రవ్యాలు దిగుమతి చేసుకోరనేవారు అనేది సరి కానిది, అంటే ఇది మనకి కానిది. మరి సరైనవి ఏంటేంటి? ఇక్కడ కనోజ్ పరిషత్కు హ్యూయాన్ సాంగ్ అధ్యక్షత వహించారు. ఇక్కడ క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? కనోజ్ పరిషత్కు ఎవరు అధ్యక్షత వహించారు? హ్యూయాన్ సాంగ్. లేదా హ్యూయాన్ సాంగ్ అధ్యక్షత వహించిన పరిషత్ ఏది? కనోజ్ పరిషత్. నెక్స్ట్, హర్షుని కాలంలో ఉజ్జయిని సాహిత్య పరస్పర చర్య కేంద్రంగా ఉండేది. హర్షుని కాలంలో ఏది పరస్పర చర్య కేంద్రంగా ఉండేది? ఉజ్జయిని సాహిత్య చర్య పరస్పర చర్యగా ఉండేది. అలాగే హర్ష చరిత్రని ఎవరు రచించారు? బాణుడు రచించారు. లేదా బాణుడు రచించిన గ్రంథం ఏంటి? హర్ష చరిత్ర. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ అమ్మా, హర్షుని కాలానికి సంబంధించి క్రింది అంశాలను పరిశీలించండి. ఏ మహిళల పరిస్థితి, గౌరవ మర్యాదలు క్షీణించాయి. బి సతీ ఆచారం ఉండేది. సి అనేక కులాలు హిందూ మతంలో చేరాయి. డి ఉన్నత కులాల్లో వితంతు వివాహం నిషేధించబడింది. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ, బి మరియు C, second one A, B, C మరియు D, third one A, C మరియు డి, ఫోర్త్ వన్ బి, సి మరియు డి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. సో కామెంట్ చేశారమ్మా. సో ఆన్సర్ చెప్తాను చూడండి. Second one is the right answer. A, B, C మరియు డి ఈ నాలుగు కూడా మనకి దీనికి సంబంధించిన అంశాలు ఏంటేంటి? మహిళల పరిస్థితి, హర్షుని కాలానికి సంబంధించి ఏవేవి సరైనవి? ఈ మహిళల పరిస్థితి, గౌరవ మర్యాదలు క్షీణించాయండి. ఎవరి కాలంలో? హర్షుని కాలంలో. ఏవి క్షీణించాయి? మహిళల పరిస్థితి క్షీణించింది, వారి యొక్క గౌరవ మర్యాదలు కూడా క్షీణించబడ్డాయి. అలాగే సతీ ఆచారం ఉండేదమ్మా. ఎవరి కాలంలో సతీ ఆచారం ఉండేది? హర్షుని కాలంలో సతీ ఆచారం ఉండేది. అలాగే అనేక కులాలు హిందూ మతంలో చేరాయి. ఎవరి కాలంలో అనేక కులాలు హిందూ మతంలో చేరాయి? హర్షుని కాలంలో అనేక కులాలు హిందూ మతంలో చేరాయి. తర్వాత ఉన్నత కులాల్లో వితంతు వివాహం నిషేధించబడిందమ్మా. ఇది ఒకటే మనకి మంచి జరిగింది. ఉన్నత కులాల్లో వితంతు వివాహం అనేది నిషేధించబడింది. ఓకేనా? సో ఈ నాలుగు కూడా మనకి హర్షుని కాలానికి సంబంధించి సరైన అంశాలే. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన వాటిలో సరైన జవాబును గుర్తించండి. ఏ హర్షుడు ఉత్తర భారతదేశానికి చివరి గొప్ప హిందూ మత పాలకుడు. బి నలంద విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయ మరియు విద్యార్థి నిష్పత్తి 1:5గా ఉండేది. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So first one is the right answer. A మాత్రమే సరైనదమ్మా. ఏంటి? హర్షుడు ఉత్తర భారతదేశానికి చివరి గొప్ప హిందూ మత పాలకుడు. ఉత్తర భారతదేశానికి చివరి గొప్ప హిందూ మత పాలకుడు ఎవరు? హర్షుడు. హర్షుడు ఏ భారతదేశానికి చివరి గొప్ప హిందూ మత పాలకుడు? ఉత్తర భారతదేశానికి. మరి కానిది ఏంటి? నలంద విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయ మరియు విద్యార్థి నిష్పత్తి 1:5 అనేది మనకి తప్పు ఆన్సర్ అండి. సో సరైనది హర్షుడు ఉత్తర భారతదేశానికి చివరి గొప్ప హిందూ మత పాలకుడు. ఏ మాత్రమే మనకి సరైన ఆన్సర్. సో నెక్స్ట్ క్వశ్చన్, హర్షుడు వసూలు చేసిన పన్నును 4 విధాలుగా ఖర్చు పెట్టేవారు. వాటిని జతపరచండి. ఏ ఒక భాగము, బి రెండో భాగము, సి మూడో భాగము, డి నాలుగో భాగము. ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే ఫస్ట్ వన్ సైన్యం మరియు రోజువారీ ఖర్చుకు, సెకండ్ వన్ ఉద్యోగుల జీతాలు, థర్డ్ వన్ కళాకారులకు పండితులకు పురస్కారాలు, ఫోర్త్ వన్ మత ప్రచారాలకు. సో ఆప్షన్స్ చూసుకుంటే first one A1 B2 C3 D4, second one A2 B3 C4 D1, third one A3 B1 C2 D4, fourth one A4 B2 C1 D3. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer. ఒకసారి చూసుకోండి. ఇక్కడ A1, ఇక్కడ చూడండి, హర్షుడు వసూలు చేసిన పన్నును 4 విధాలుగా ఖర్చు పెట్టేవారు. ఆ 4 విధాలు ఏంటేంటి? ఒక భాగం వచ్చేసరికి సైన్యం మరియు రోజువారీ ఖర్చుకు, రెండో భాగము ఉద్యోగుల జీతాలకు, మూడవ భాగము కళాకారులకు పండితులకు పురస్కారాలు, నాలుగవ భాగము మత ప్రచారాలకు. ఓకేనా? హర్షుడు వసూలు చేసిన పన్నును 4 విధాలుగా ఖర్చు పెట్టేవారు. అవి ఏంటేంటి అంటే, ఒకటవ భాగము సైన్యము మరియు రోజువారీ ఖర్చుకు ఉపయోగించేవారు, రెండవ భాగము ఉద్యోగులకు ఈ జీతాలు ఇవ్వడానికి ఉపయోగించేవారు, మూడవ భాగం కళాకారులకు పండితులకు పురస్కారాలు ఇవ్వడానికి ఉపయోగించేవారు, నాలుగవ భాగం మత ప్రచారాలకు ఉపయోగించడం జరిగేది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, హర్షుడు దేనికోసం కనోజ్ పరిషత్ను నిర్వహించాడు? సో ఫస్ట్ వన్ మహాయాన బౌద్ధ మతాల పట్ల విశ్వాసం కలిగించడం కోసం, సెకండ్ వన్ కవులను ప్రోత్సహించడం కోసం, థర్డ్ వన్ వితంతు వివాహ ప్రోత్సాహన కోసం, ఫోర్త్ వన్ శైవ మతం వ్యాప్తి కోసం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. హర్షుడు దేనికోసం కనోజ్ పరిషత్ను నిర్వహించాడు అంటే మహాయాన బౌద్ధ మతాల పట్ల విశ్వాసం కలిగించడం కోసం. మహాయాన బౌద్ధ మతాల పట్ల విశ్వాసం కలిగించడం కోసం కనోజ్ పరిషత్ను ఎవరు ఏర్పరిచారు అంటే హర్షుడు ఏర్పరచడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని అనుసరించి సరైన జవాబును గుర్తించండి. ఏ హర్షుడు కనోజ్ సభలోనే బుద్ధుని బంగారు విగ్రహం ఆవిష్కరించాడు. బి హర్షుడు బుద్ధుని పళ్లను అంటే టీత్ను కాశ్మీరు నుంచి తీసుకొచ్చి కన్యాకుబ్జంలోని సంఘారామంలో నిక్షిప్తం చేశాడు. So options first one A మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో మనకి third one is the right answer అమ్మా. ఏ మరియు బి రెండు కూడా మనకి సరైనవి. ఏంటి? హర్షుడు కనోజ్ సభలోనే బుద్ధుని బంగారు విగ్రహం ఆవిష్కరించాడు. హర్షుడు ఎక్కడ ఆవిష్కరించాడు, ఎవరి విగ్రహాన్ని ఆవిష్కరించాడు అంటే కనోజ్ సభలో బుద్ధుని యొక్క బంగారు విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. బుద్ధుని యొక్క బంగారు విగ్రహం ఎవరు ఆవిష్కరించాడు? హర్షుడు ఆవిష్కరించాడు. ఎక్కడ ఆవిష్కరించాడు? కనోజ్ సభలో ఆవిష్కరించాడు. హర్షుడు దేన్ని కనోజ్ సభలో ఆవిష్కరించాడు అంటే బుద్ధుని యొక్క బంగారు విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. బి హర్షుడు బుద్ధుని పళ్ళను అంటే టీత్ను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? కాశ్మీర్ నుంచి తీసుకువచ్చి ఎక్కడ నిక్షిప్తం చేశాడు? కన్యాకుబ్జంలోని సంఘారామంలో నిక్షిప్తం చేశారు. ఎవరు నిక్షిప్తం చేశారు? హర్షుడు నిక్షిప్తం చేశాడు. ఓకేనా? ఎవరి పళ్ళను? బుద్ధుని పళ్ళను. సో ఒక్కొక్క పాయింట్కి కూడా మనకి 4 4 క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఎవ్రీ పాయింట్ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ కూడా మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన అంశాలలో సరి కాని దానిని గుర్తించండి. ఫస్ట్ వన్, హర్షుడికి మూడవ అశోకుడు అనే బిరుదు కలదు. సెకండ్ వన్, హర్షుడు సోంపట్, మధుబని మరియు మన్షకారి అనే శాసనాలను వేయించాడు. థర్డ్ వన్, రెండవ పులకేసి చేసిన దండయాత్రలో హర్షుడు యుద్ధం చేసి సింధు నదీ తీరాన ఓడించబడ్డాడు. ఫోర్త్ వన్, ప్రభాకరవర్ధనుడికి హూణహరిణ కేసరి అనే బిరుదు కలదు. సో సరైన సమాధానం ఒకసారి కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సరి కానిది అన్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే థర్డ్ వన్ అనేది మనకి సరి కానిది అమ్మా.
మరి ఏంటి, రెండవ పులకేశి చేసిన దండయాత్రలో హర్షుడు యుద్ధం చేసి సింధు నదీ తీరాన్ని ఓడించబడ్డాడు అనేది మనకి సరికానిది. మరి సరైనవి ఏంటేంటి? హర్షుడికి మూడవ అశోకుడు అనే బిరుదు కలదు. ఎవరికి మూడవ అశోకుడు అనే బిరుదు కలదు? హర్షుడికి మూడవ అశోకుడు అనే బిరుదు కలదు. హర్షుడు సోంపట్, మధుబని మరియు మంచకారి అనే శాసనాలను వేయించాడు. హర్షుడు వేయించిన శాసనాలు ఏంటేంటి? సోంపట్, మధుబని మరియు మంచకారి. ఓకేనా? అలాగే సోంపట్, మధుబని మరియు మంచకారి అనే శాసనాలను ఎవరు వేయించారు? హర్షుడు వేయించాడు. నెక్స్ట్, ప్రభాకర వర్ధనుడికి హూణహరిణ కేసరి అనే బిరుదు కలదు. హూణహరిణ కేసరి అనే బిరుదు ఎవరికి కలదు? ప్రభాకర వర్ధనుడికి కలదు. సో ఈ క్వశ్చన్ అయితే ఇది. నెక్స్ట్ క్వశ్చన్, హర్షుని యుగం పతనం అవడానికి గల కారణాలు పరిశీలించండి. సో ఏ, హర్షుని తర్వాత వారసులు ఎవరూ లేకపోవడం వలన. బి, హర్షుడు దక్షిణ దేశంపై రాజ్య విస్తరణ చేసిన ప్రయత్నంలో రెండవ పులకేశి చేతిలో ఓడిపోవడం వలన. సో పైన ఇవ్వబడిన అంశాలను అనుసరించి సరైన జవాబును గుర్తించండి. ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా చేస్తున్నాను, tricks videos, English tricks videos, maths tricks videos ఇవి కూడా చేస్తున్నా. కొన్ని క్లాసెస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, కొన్ని బిట్స్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అవన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి చూడండి అమ్మా, మీకు నచ్చుతాయి ఖచ్చితంగా. సో ఆన్సర్ కామెంట్ చేసేసారా? Third one is the right answer అమ్మా. ఏ మరియు బి రెండు కూడా హర్షుని యుగం పతనం అవ్వడానికి గల కారణాలు. ఈ హర్షుని యుగం పతనం అవ్వడానికి కారణాలు ఏంటేంటి? హర్షుడి తర్వాత వారసులు ఎవరూ లేకపోవడం వలన హర్షుని యుగం అనేది పతనమయ్యింది. అలాగే హర్షుడు దక్షిణ దేశంపై రాజ్య విస్తరణ చేసిన ప్రయత్నంలో రెండవ పులకేశి చేతిలో ఓడిపోవడం వలన హర్షుని యుగం అనేది పతనం అవ్వడానికి ఇది ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? హర్షుని తర్వాత వారసులు లేకపోవడం వల్ల హర్షుని యుగం పతనం అయ్యింది. హర్షుడు దక్షిణ ప్రదేశంపై రాజ్య విస్తరణ చేసిన ప్రయత్నంలో రెండవ పులకేశి చేతిలో ఓడిపోవడం వలన కూడా మనకి హర్షుని యుగం అయితే పతనం అవడం జరిగింది. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి మన వీడియోస్ని షేర్ కూడా చేయండి. అండ్ ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye friends.